జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం విజయవంతం చేయండి. జనసేన పార్టీ నాయకులు యర్రంశెట్టి పోలారావు పిలుపునిచ్చారు. జనసేన పార్టీ కార్యాలయంలో మంగళవారం మధ్యాహ్నం 3 గంటలకు భారీ బైక్ ర్యాలీ ద్వారా ప్రచారం నిర్వహిస్తూ రాజానగరం పార్టీ కార్యాలయం వరకు బైక్ ర్యాలీ కొనసాగుతుందని పోలారావు తెలియజేశారు. మార్చి 14వ తారీఖున ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ ఆధ్వర్యంలో జనసునామీలాగా కుంభమేళా తరహాలో పిఠాపురం బయలుదేరటం జరుగుతుందని అన్నారు. జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ విజయోత్సవ ర్యాలీలో పాల్గొనాలని తెలియజేశారు.
అందరికీ నమస్కారం. రాజనగరం నియోజకవర్గ శాసనసభ్యులు మన ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ గారి ఆధ్వర్యంలో రాబోయే 14వ తేదీన పిఠాపురం గ్రామంలో గొప్ప జనసేన పార్టీ ఆవిర్భావ సభ దినోత్సవం జరపబడుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి రాజానగరం నియోజకవర్గం నుండి జనసేన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని కోరుకుంటూ, మరి అదేవిధంగా ఈ కార్యక్రమం ఒక పుష్కరాల్లాగాను ఒక కుంభమేళాలాగాను జరుగుతుందని చెప్పి అందరూ భావిస్తున్నారు. మరి ఈ కార్యక్రమానికి మన వంతు మన రాజానగరం నియోజకవర్గాన్ని మన ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో ఆయన పేరును ఇంకా బాగా ముందుకు తీసుకెళ్తూ ఈ సభను విజయవంతం చేస్తారని చెప్పి కోరుకుంటూ, మరి అదేవిధంగా ఈరోజు సాయంత్రం ఆవిర్భావ సభలో భాగంగా ఆవిర్భావ సభ ప్రచారంలో భాగంగా కోరుకొండ జనసేన పార్టీ కార్యాలయం నుండి రాజానగరం మండల కార్యాలయం వరకు కూడా గొప్ప బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో కూడా అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని చెప్పి కోరుకుంటూ జై జనసేన, జై బత్తుల బలరామకృష్ణ.